శరీరంలో బేసల్ మెంబ్రేన్ అని ఉంటుంది. ప్రతి కణము కలిసి ఉండాలి అంటే ఆ బేసల్ మెంబ్రేన్ ఉండాలి. ఆ బేసల్ మెంబ్రేన్లో ప్రోటీన్ మాలిక్యూల్ని స్టడీ చేశారు రీసెంట్గా శాస్త్రవేత్తలు. ఆ స్టడీ చేసినప్పుడు ఆ లామినిన్ అనే ఆ ప్రోటీన్ వాళ్ళు కనుగొన్నారు. అప్పుడు అది ఏ షేప్లో ఉంది తెలుసా అండి? ఎగ్జాక్ట్గా ఏ షేప్లో ఉంది మీరే చూసి చెప్పండి. ఏ షేప్లో ఉంది? ఎగ్జాక్ట్గా శిలువ ఆకారంలో ఉంది. అద్భుతం ఏంటంటే ఈ లామినిన్ ప్రోటీన్ కానీ తీసేస్తే మన కణాలు కణాలను ఒక్కొక్కటి విచ్ఛిన్నం అయిపోతాయి. ఎన్ని కణాలు ఉన్నాయో తెలుసా మనకు? క్వాడ్రిలియన్ కణాలు ఉన్నాయి. అంటే ten to the power of fifteen. Ten పక్కన పదిహేను సున్నాలు పెట్టుకుంటూ పోతే అన్ని కణాలు ఉన్నాయి. ఒక్కొక్క కణములో దేవుడు సంతకం పెట్టాడు, నువ్వు నా సొత్తు అని చెప్పి ఆ సిలువ సంతకం పెట్టాడు. That is how God loved you so much. ఇంతగా దేవుడు నిన్ను ప్రేమించాడు. ఒక్కొక్క దాంట్లో సంతకం పెట్టాడు. సంతకం పెడితే ఆటోమేటిక్ ఏమవుతుందండి వాల్యూ? చిత్తు కాగితం మీద సచిన్ టెండూల్కర్ సంతకం పెడితే ఆ కాగితాన్ని పడేస్తావా? పడేస్తావా? దాన్ని దాచిపెట్టుకుంటావే. ఒక్కొక్క కణంలో పెట్టాడు నీ సృష్టికర్త. నువ్వు నా సొత్తు, నువ్వు నా కుమారుడివే, నువ్వు నా కుమార్తెవే. అందుకొరకే ఈరోజు సిలువ వేయబడిన క్రీస్తుని ఏం చేస్తున్నాం? ప్రకటిస్తా ఉన్నాం. ఈరోజు అంతగా నిన్ను ప్రేమించి అపురూపంగా మహాశిల్పంగా ఒక్క మాటలు చెప్పాలంటే ఈ శరీరాన్ని ఎందుకు ఇంత ఖర్చు పెట్టాడు తెలుసా? ఎందుకు ఈ శరీరాన్ని అంత అపురూపంగా తయారు చేశాడు? ఒక్కసారి ఆలోచించు క్రైస్తవ సహోదరి సహోదరుడా, ఎందుకొరకు ఇంతగా దేవుడు నీ యొక్క శరీరానికి అంత ప్రాధాన్యత ఎందుకు ఇచ్చాడు? ఎందుకు ఇచ్చాడు తెలుసా అండి? రండి చూద్దాం. ఒకటో కొరింథీ ఆరో అధ్యాయం పంతొమ్మిదో వచనం. ఈ శరీరం దేనికి ఎందుకు ఇంత ఖర్చు పెట్టాడు, ఎందుకు ఇంత స్పెషల్గా తయారు చేశాడంటే ఈ శరీరాన్ని దేవుడు తన ఆలయంగా భావించాడు. అందుకొరకే టెంపుల్ కట్టాలన్నా, మసీద్ కట్టాలన్నా, చర్చిలు కట్టాలన్నా, పుణ్యక్షేత్రాలు కట్టాలన్నా కోట్లు తగలబెట్టి డిజైన్ స్పెషల్గా ఉండాలని ప్రయత్నిస్తారు. మాస్టర్ ఆర్కిటెక్ట్స్కి ఇస్తారు. అండి మా పుణ్యక్షేత్రం ఎలా ఉండాలంటే ప్రపంచంలో ఇట్లాంటి పుణ్యక్షేత్రం ఉండకూడదు. ఆలోచించండి. దేవుడు అంటున్న మాట, నాకేదో కాదు పుణ్యక్షేత్రం, నేనొచ్చి నీలో ఉండాలని నీ శరీరాన్ని పుణ్యక్షేత్రంగా కట్టుకున్నా, కణ కణంలో నా సంతకం పెట్టినా. నీ శరీరాన్ని తయారు చేస్తున్నప్పుడు అపురూపంగా మహాశిల్పంగా ప్రపంచంలో లక్షల కోట్ల మంది ఉన్నా సరే నిన్ను అపురూపంగా నా సొత్తుగా నేను తయారు చేసుకున్నా. ఎందుకంటే నీ శరీరం నా దేవాలయం, అది నా పుణ్యక్షేత్రం, పవిత్రమైన స్థానం, అది నేనే వచ్చి ఉండాలని ఆశపడ్డాను. ఈ మధ్యాహ్న సందర్భంలో తీవ్రంగా ఆలోచించాల్సిన ప్రశ్న ఏంటంటే, this body is the temple of the Holy Ghost, పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆలయం. ఈరోజు నీ శరీరాన్ని ఎక్కడ వాడుతున్నావో నీకు తెలుసు, ఎలా వాడుతున్నావో తెలుసు, ఏ మాదక ద్రవ్యాలకు బానిస చేసావో నీకు తెలుసు. అపురూపమైన పుణ్యక్షేత్రమైన దేవుని యొక్క దేవాలయమైన ఈ శరీరాన్ని ఈరోజు విస్తృతంగా ఇష్టానుసారంగా వాడుతున్నావేమో ప్రియ సహోదరి సోదరుడా, ఒక్కసారి ఆలోచించు. My dear friend, think about it.
ఇన్ని కోట్లు తగలబెట్టి ప్రభు అంటుంది, ఇది నువ్వు నీ సొత్తు కాదు, ఈ శరీరం ఇది నా సొత్తు, this is my property. అందుకొరకు ఇంత అపురూపం కట్టుకున్నా. దావీదు కీర్తనకారుడు అంటాడు, అయ్యా నువ్వు నన్ను కలగజేసిన విధము చూడగా నాకు భయమును ఆశ్చర్యం పుట్టుచున్న. రెండు ఎప్పుడు వస్తాయండి? భయం ఆశ్చర్యం ఎప్పుడు చూస్తుంది? కొండను చూస్తే భయం ఆశ్చర్యం రాదు. రీసెంట్గా జాస్పర్ అని ఆ కెనడా ప్రాంతంలో ఒక మౌంటైన్ హిల్ రేంజ్కి వెళ్ళాను. వెళ్ళినప్పుడు నన్ను తీసుకెళ్తున్న సహోదరుడు ఒక స్పెషల్ ఒక స్పెషల్ ప్లేస్ ఉందని వెళ్దాం అన్నాడు. ఏంటని చెప్పి వెళ్ళాం. వెళ్ళేసరికి గ్లాస్ మీద నడుమన్నాడు. నడుస్తూ ముందు ముందుకు వెళ్ళాను. వెళ్ళేసరికి ఒక్కసారి గుండె అయిపోయినట్టు పని అయింది. ఏమని తెలుసా అండి, రెండు కొండల మధ్యలో లోయ ఉంది, సుమారు నూట డెబ్బై ఫీట్ల లోతుంది, దాని మీద గ్లాస్ కట్టారు. నన్ను నడుమంటున్నాడు దాని మీద. రెండు అడుగులు వేసేసరికి అప్పుడు నాకు ఇదే రియాక్షన్ వచ్చింది, భయము ప్లస్ ఆశ్చర్యం, రెండు డిఫరెంట్ భావోద్వేగాలు. ఈ రెండు భావోద్వేగాలు ఎందుకు వచ్చాయని ఆలోచించడం ఆరంభించాను. ఓహో, ఇట్లాంటి మహా అద్భుతం చూస్తే గుండె ఆగిపోతుంది, ఆ సృష్టిని చూస్తే గుండె ఆగిపోలే కీర్తనకాడికి. నువ్వు నన్ను కలగజేసిన విధానం చూస్తే నాకేమైంది, భయమును ఆశ్చర్యం పుట్టుచున్నది. అందుని బట్టి నేను స్తుతిస్తాను ప్రభా, ఈ శరీరం నీ దేవాలయం అని నమ్ముచున్నాను. ప్రియ సోదరి సోదరుడా, ఈరోజు దేవుని యొక్క ఆలయం ఎంత ఖరీదు చేసి ఖర్చు కట్టుకుంటే విషాదం ఏంటంటే లాస్ట్కి కుమారుడికి ఆస్తి ఇచ్చి, అయ్యా నువ్వు పోయి ఉండిపోయి శరీరం అని చెప్పి మానవునికి ఇస్తే, మానవుడు ఆజ్ఞాతిక్రమం పాపము. ఎప్పుడైతే పాపానికి అమ్మివేయబడ్డాడో అపవాది వచ్చేవాడు తెలుసా అండి, ఈ శరీరం నాది అన్నాడు. ఆలోచించండి, అద్భుతమైన శిల్పం ఇల్లు కట్టుకున్నాడు నాన్న, కొడుకు ఆస్తి ఇచ్చాడు. కొడుకు ఏమో అప్పుల పాలైపోయి కొడుకు ఇంటిని ఏం చేశాడండి, అమ్మేసుకున్నాడు. అమ్మేసుకున్నాడు. ప్రతిరోజు నాన్న ఇంటి ముందు చెల్తా ఉన్నాడు, అయ్యో చేజేతులారా కట్టుకున్నాను, అపురూపం కట్టుకున్నాను, నేను వచ్చి ఉండాలని కట్టుకున్నా, కుమారుడు ఎంజాయ్ చేయాలని ఆశపడ్డాను, ఇదేంటి ఇప్పుడు ఈ ఇల్లు కాస్త శత్రువు చేతిలోకి వెళ్ళిపోయిందని బాధపడుతున్నప్పుడు నిన్ను సృష్టించిన నీ నిర్మాణకుడైన నీ పరలోకపు తండ్రి వెళ్ళాడు. అపవాది దగ్గరికి వెళ్ళి అన్నాడు, నాకు ఈ శరీరం కావాలి. అపవాది నాకు తెలుసు నా కుమారుడు అవిధేయతతో నేను చెప్పిన మాట వినకుండా ఆజ్ఞ అతిక్రమించి ఈ శరీరాన్ని అమ్మేసుకున్నాడు. ఈరోజు నేను తిరిగి కొనుక్కోవాలని ఆశపడుతున్నాను అంటే వెంటనే అపవాదన్న మాటని తెలుసా అండి, ఖర్చు అవుతుంది. చెప్పు నీ కొటేషన్ ఎంత, ఎంత ఖర్చైనా కొనుక్కుంటా. వెంటనే అపవాది అన్నాడు, నేను చెప్పే కొటేషన్ చెప్తే గుండె ఆగిపోతుంది నీకు. దేవుడు అన్నాడు, చెప్పు, ఎంత ఖర్చైనా పర్లేదు తెగిస్తా, నాకు కావాలి నా సొత్తు, నా కుమారుడు నాకు కావాలి, నా కుమార్తె నాకు కావాలి, ఎంత కోట్ల ఖరీదైనా ఇస్తాను. వెంటనే అపవాది అన్నాడు, సరే చెప్తున్నాను, ప్రకటిస్తున్నాను, ఇప్పుడు కొటేషన్ చెప్తున్నా అన్నాడు, నీ రక్తం మొత్తం కార్చు, ఆఖరి బొట్టు దాకా చచ్చిపో. యేసు ప్రభువారు అన్నమాట ఏం తెలుసా, చావడానికి తెగిస్తాను, నేను తిరిగి సంపాదించుకుంటాను, నా కుమారుడు నాకు దక్కాలి, నా కుమార్తె నాకు దక్కాలి. చివరికి డీల్ ఓకే అన్నాడు. యేసుక్రీస్తు కాలం సంపూర్ణమైనప్పుడు రక్తం మాంసంతో శరీరుడుగా భూలోకానికి వచ్చాడు, కన్య గర్భంలో జన్మించాడు. పవిత్రమైన రక్తాన్ని చివరికి కల్వరిలోకి వెళ్ళి ఒకటో పేతురు ఒకటో అధ్యాయం పంతొమ్మిది వచనం ప్రకారము నశించిపోయే వెండి బంగారం చేత కాదు కానీ అమూల్యమైన నిష్కలంకమైన నిర్దోషమైన పవిత్రమైన రక్తాన్ని కల్వరిలో ఆఖరి రక్త బొట్టు దాకా కార్చి లాస్ట్ కన్న మాట ఏం తెలుసా అపవాదితోని, it is finished, నువ్వు చెప్పిన కొటేషన్ మొత్తం కార్చేశాను, ఆఖరి బొట్టు దాకా కార్చాను, ఇప్పుడు నా కుమారుడు నా కుమార్తె నా సొత్తు అని చెప్పి అప్పుడు ప్రకటించి పొలికేక వేసి కల్వరిలో యేసు ప్రభువారు ప్రాణాన్ని అర్పించాడు. ఈరోజు నీ వాల్యూ ఎంత అంటే యేసు ప్రభువారు కల్వరిలో రక్తం అంతా కార్చేంత ఖరీదు నీ శరీరం. కొనుక్కున్నాడు ఈ శరీరాన్ని, కుమారుడుగా చేసుకున్నాడు యేసు ప్రభువారు. కానీ ఈరోజు విషాదం ఏంటంటే ఈ పవిత్రమైన పరిశుద్ధమైన పుణ్యక్షేత్రమైన నీ శరీరం ఈరోజు దేనికి వాడుతున్నావు ఆలోచించు. You cannot cheat your conscience. ఎవరు చూడకపోవచ్చు బహుశా, ఎవరు గుర్తించకపోవచ్చు బహుశా, కానీ యోసేపు అంటున్న మాట ఏంటంటే నా శరీరం ఏంటో నాకు తెలుసు, నేనెవరో నాకు తెలుసు, నేను జీవంగల దేవుని కుమారుణ్ణి. I can not compromise with sin. బహుశా ఆలోచిస్తే యోసేపు అడిగితే అదేంటయ్యా యోసేపు నువ్వు యాకోబు కొడుకు కదా అని. ఒకళ్ళు యోసేపు యాకోబు కొడుకు అనుకోని ఉంటే యాకోబుకి ఎంతమంది భార్యలండి? ఇద్దరు భార్యలు, ఇద్దరు ఉపపత్నులు, అంటే నలుగురు. ఇప్పుడు నలుగురు నాన్నకుంటే కొడుకు ఏం చేయొచ్చు? ఇంకొక నాలుగు యాడ్ చేసుకోవచ్చు, తప్పేమీ లేదు. నాన్న మోసగాడు, ఇప్పుడు కొడుకు కూడా నాన్న కొడుకు అనుకుంటే ఈయన ఏం చేయాలి? మోసగాళ్ళకే మోసగాడు కావాలి. నాన్న కంత్రి అయితే కొడుకేం కావాలి? దినకంత్రి కావాలి. కానీ ఆ యోసేపు అన్నాడు, నేను యాకోబు కొడుకుని కాదు, నేను ఎవరు కొడుకుని? నేను పరలోకపు జీవం గల తండ్రి కొడుకుని. పాపంతో రాజీ పడే వీలు లేదు. నువ్వెవరో నువ్వు తెలుసుకుంటే పాపం పట్ల నీ ప్రతిస్పందన మారిపోతుంది. నీ శరీరం ఏంటో నువ్వు తెలుసుకుంటే నీ శరీరాన్ని ఏది పడితే దానికి బానిస అవడానికి వీలు లేదు. ఈరోజు భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది, గణతంత్ర దినాన్ని ఆస్వాదిస్తున్నాం. కానీ ప్రశ్న ఏంటంటే నీ ఆధ్యాత్మిక స్వాతంత్రం నీకుందా? ఆత్మ ఎక్కడుండును అక్కడ ఏముంటుంది? స్వాతంత్రం ఉంటుంది. ఈరోజు నీ శరీరంలో స్వాతంత్రం లేదు, నీ ఆత్మకు స్వాతంత్రం లేదు. ఆధ్యాత్మికంగా జీవిస్తున్నావు కానీ హృదయంలో నిజమైన నెమ్మది లేదు, సమాధానం లేదు, శాంతి లేదు. ఈరోజు కారణం ఏంటంటే శరీరాన్ని మట్టితో తయారు చేస్తే శరీరం బ్రతకడానికి మట్టి మీద ఆధారపడితే చాలు. అందుకొరకు మనం తినే తిండి ఏదైనా సరే దేవుని మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే శరీరం బ్రతకాలంటే దేని మీద ఆధారపడాలండి? శరీరం దేని నుండి తీశారో దాని మీద ఆధారపడితే చాలు. శరీరం దేని నుండి తీశారు? మట్టి నుండి తీశారు. కాబట్టి మనం తినే తిండి ఎక్కడి నుంచి వస్తుంది? మట్టిలోంచి వస్తుంది. మనం తాగే నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి? మట్టిలో నుంచి వస్తాయి. మనం తినే ఏది తీసుకున్నా సరే, మన శరీరం బతకాలంటే ఏది తీసుకున్నా సరే ఎక్కడి నుంచి వస్తాయండి? మట్టిలోంచి వస్తాయి. కానీ ప్రభు అన్నాడు, నీ శరీరం బ్రతకడానికి మట్టి మీద ఆధారపడితే చాలు, కానీ నీ ఆత్మ బ్రతకాలంటే ఆత్మ ఎక్కడి నుంచి వచ్చిందో దాని మీద ఆధారపడాలి. ఆత్మ ఎక్కడి నుంచి వచ్చింది? ఆత్మ ఎక్కడి నుంచి వచ్చింది? ఆత్మ దేవునిలో నుంచి వచ్చింది. కాబట్టి నీ ఆత్మ బ్రతకాలంటే దేవుని మీద ఆధారపడాలి, దేవుని మీద ఆధారపడాలి. ఒక్క మాటలు చెప్పాలంటే నీ ఆత్మ ఆధ్యాత్మిక స్వాతంత్రం సంపాదించాలి అంటే ఆ పరమాత్మతో కనెక్ట్ అవ్వాలి. That's it. ఈరోజు పరమాత్మతో కనెక్ట్ అవ్వాలని ఆశ ఉన్నట్లయితే చాలా సింపుల్. ఒక్కసారి కనెక్షన్ కట్ అయింది అనుకుందాం, మనం బిల్లు కట్టలేదండి. బిల్లు కట్టకపోయేసరికి ఫోన్ కనెక్షన్ డిస్కనెక్ట్ చేశారు. ఇప్పుడు మళ్ళీ రీకనెక్ట్ కావాలంటే ఏం చేయాలి? బిల్లు కట్టేసిన తర్వాత సింపుల్గా రిసిప్ట్ చూస్తే ఏమవుతుంది?
రీకనెక్ట్ అయిపోతాం. Same thing happen on the cross. కల్వరిలో అదే జరిగింది. పాపము ఏదైతే డిస్కనెక్ట్ చేసిందో మానవుని దేవుణ్ణి, ఆ డిస్కనెక్ట్ చేసిన ఆ బిల్ ఏంటంటే రక్తం కార్చాలి అన్నారు, ఫైన్ మొత్తం కట్టాలన్నారు. యేసు ప్రభువారు కల్వరిలోకి వెళ్ళి రక్తం అంతటిని కార్చేసి ఫైన్ కట్టేశానని చెప్పాడు. ఆ రిసిప్ట్ ఒక్కసారి చూపిస్తే ఆటోమేటిక్ ఏమవుతాం? రీకనెక్షన్, కనెక్షన్ అయిపోతుంది. ఆ రీకనెక్ట్ అయితే పరమాత్మతోని, ఈ ఆత్మ పరమాత్మతో కనెక్ట్ అయితే అప్పుడు ఆధ్యాత్మిక స్వాతంత్రాన్ని ఆస్వాదిస్తావు, ఆధ్యాత్మిక నెమ్మది ఆనందిస్తావు, ఆధ్యాత్మిక ఆనందాన్ని ఆస్వాదిస్తావు. ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషం కలవు. అట్టి సంపూర్ణ సంతోషం నీ సొంతం అవుతుంది. సమాధాన అధిపతితో నువ్వు కనెక్ట్ అయితే నీ హృదయంలో నిజమైన శాంతి సమాధానం నీ సొంతం అవుతాయి. సమాధానానికి అధిపతి దేవునితో ఎప్పుడైతే నీ హృదయంలో నువ్వు ఆ కనెక్షన్ ఎప్పుడైతే ఎస్టాబ్లిష్ అవుతుందో నీ హృదయంలో నెమ్మది, శాంతి, సమాధానం ఆస్వాదిస్తావు. అందుకొరకే నిజమైన ప్రేమ స్వరూపతో నువ్వు కనెక్ట్ అయితే నీ హృదయంలో నిజమైన ప్రేమను ఆస్వాదిస్తావు. ఈ రోజు వీటన్నిటికీ ఒక్క మాటలో చెప్పాలంటే నువ్వు కనెక్ట్ అవ్వాల్సిందే ఈ రోజు నీ చేతిలో ఉంది. అందుకొరకే.